హాయ్ అండి, ఈరోజు రెసిపీ పిల్లలకి ఎంతో ఇష్టమైన పుల్లైస్ ఇంట్లో ఉండే ఫ్రూట్స్తోనే ఎలా చేసుకోవాలో చూద్దాం.
Surprise ice ice.
సపోటా.
ఏం ఫ్లేవర్ అది?
సపోటా.
బాగుందా నీకురా?
దోసకాయ.
దోసకాయ బాగుందా?
బాగుంది.
నచ్చిందా?
నచ్చింది.
నీదేం ఫ్లేవరు?
పైనాపిల్.
పైనాపిల్ అది? నీదిరా?
పైనాపిల్.
బాగున్నాయా?
బాగున్నాయి.
తినండి. నచ్చినాయా?
నచ్చింది.
ఇట్లా చేస్తే తింటారా మీరు బాగా?
మా పిల్లలకి చేసి ఇచ్చాను, వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, చాలా బాగా తిన్నారు, బాగుందని చెప్పారు. అలాగే ఇది ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఈ విధంగా నేను పైనాపిల్ ముక్కల్ని, సపోటాని, పపాయాని తీసుకున్నాను. ఇవి ఆల్రెడీ ఇంట్లో ఫ్రిడ్జ్లో కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని తీసుకున్నాను, అందుకే ఫ్రూట్స్ చూపించటం లేదు. తర్వాత ఈ సపోటాని తొక్క తీసేసి పీల్ చేసి ముక్కలుగా చేసుకోవాలి. వీటిలో ఉన్న గింజలన్నిటినీ తీసి పక్కన పడేసేయాలి. ఈ విధంగా తీసుకొని తర్వాత దోసకాయ ముక్కల్ని కూడా తీసుకున్నాను. అలాగే ఈ 4 ఫ్లేవర్స్ ఉన్నాయి, ఐదో ఫ్లేవర్ ఉంటుందని నారింజ మిఠాయిలు తీసుకున్నాను ఆరెంజ్ ఫ్లేవర్ కోసం. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో చక్కెర వేసుకొని షుగర్ సిరప్ చేసేసుకుంటున్నాను. ఇలా చక్కెర అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కరిగిపోయింది. ఈ దాన్ని వేరే ప్లేట్ వేరే గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత ఈ ముక్కలన్నిటినీ ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కసారి పేస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ పపాయ వేసుకున్నాను, 1 స్పూన్ షుగర్ సిరప్ వేసుకున్నాను. తర్వాత మూత పెట్టుకొని ఈ విధంగా పేస్ట్ చేసుకున్నాను. కొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకున్నాను. తర్వాత ఈ ఐస్ క్రీమ్ మోల్డ్లు ఉన్నాయి కదా, దాంట్లో వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాను. తర్వాత మిక్సీ జార్ కడుక్కొని ఇందులో పైనాపిల్ ముక్కల్ని వేసుకున్నాను. తర్వాత 1 స్పూన్ షుగర్ సిరప్ వేసాను. తర్వాత కొన్ని వాటర్ వేసుకున్నాను. మూత పెట్టి మళ్ళీ మెత్తగా జ్యూస్ చేసుకున్నాను. తర్వాత ఇందులో వేసేసుకున్నాను. ఐస్ క్రీమ్ మోల్డ్ లేకపోతే గ్లాసులలో అయినా చేసుకోవచ్చు, అది కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వీడియో ఫుల్గా చూడండి. తర్వాత సపోటా ముక్కలు తీసుకొని ఇందులో వేసేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ షుగర్ సిరప్ వేసాను, కొంచెం వాటర్ వేసాను. మూత పెట్టేసుకొని దీన్ని కూడా పేస్ట్లా చేసేసుకున్నాను.
ఐస్ క్రీమ్ మోల్డ్లో వేసుకున్నాను. అన్నీ ఇలాగే చేయాలి. ఈ విధంగా చేసేసుకున్నాను. తర్వాత మిగిలిన దాన్ని వేరే గ్లాస్లోకి తీసుకున్నాను. తర్వాత మిక్సీ జార్ కడుక్కొని తర్వాత దోసకాయ ముక్కల్ని వేసుకొని షుగర్ సిరప్ వేసి కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని కూడా పేస్ట్లా చేసేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఐస్ క్రీమ్ మోల్డ్లో వేసుకున్నాను. తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ ఈ నారింజ మిఠాయిలు వేసి మిక్సీలో ఒక రౌండ్ తిప్పాను. ఈ విధంగా అయ్యాయి. తర్వాత ఒక స్పూన్ షుగర్ సిరప్ వేసాను. కొద్దిగా వాటర్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పాను. ఈ వాటర్ని అంతటిని ఇందులో వేసాను. తర్వాత వీటన్నిటికీ ఈ మిగిలిన పౌడర్ పలుకుల్ని కూడా అందులో వేసేసాను. తర్వాత మిగిలిన సిరప్ అంతా పైన వేసుకున్నాను. పైన వేసుకొని ఈ విధంగా అన్నిటినీ కలబెట్టుకున్నాను. తర్వాత ఈ మూతలన్నీ పెట్టేసుకున్నాను. మిగిలిన జ్యూస్నంతా చిన్న గ్లాసులలో వేసేసుకున్నాను. తర్వాత ఈ ఐస్ క్రీమ్ మోల్డ్ని ఒక 12 అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి.
ఈ విధంగా స్పూన్లు కూడా పెట్టేసుకున్నాను.
ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత 12 అవర్స్ తర్వాత తీయాలి. తర్వాత ఈ గ్లాసులు ఉన్నాయి కదా, గ్లాస్లో వేసుకున్న ఈ మిశ్రమాన్ని ఈ విధంగా ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకున్నాను. నేనైతే ఉప్మా రవ్వ కవర్ తీసుకున్నాను. మీరు ఏదైనా తీసుకోండి, ఏదో అందుబాటులో ఉంటే అది. ఈ విధంగా 3 గ్లాసులకి సరిపడా ఈ విధంగా 3 కవర్స్ పేపర్స్ కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ కవర్ని గ్లాస్ పైన పెట్టేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని 3 రబ్బర్ బ్యాండ్లు ఈ మూడిట్లో ఏదైనా వేసేసుకోవచ్చు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకోవచ్చు. ఈ విధంగా వేసేసుకొని మిడిల్లో షాక్ తీసుకొని హోల్ పెట్టుకున్నాను. హోల్ పెట్టుకున్న తర్వాత ఇలా స్పూన్ రివర్స్లో పెట్టాను. ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటే అవైనా పెట్టుకోవచ్చు, నాకు అవైతే లేవు, అందుకనే స్పూన్లు పెట్టాను. ఇలా అన్నిటికీ మూడింటికి ఈ విధంగానే స్పూన్లు పెట్టేసుకోవాలి. ముందుగా మనం హోల్ని పెట్టేసుకున్న తర్వాత అయినా కూడా ఈ విధంగా పెట్టేసుకోవచ్చు.
ఇలా పెట్టి తర్వాత స్పూన్ పెట్టేసుకోవాలి. అంతే. వీటిని కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఇవి కూడా 12 అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో ఉండాలి. 12 అవర్స్ తర్వాత ఈ ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసుకోవాలి. ఈ విధంగా బాగా గడ్డ కట్టుకున్నాయి. దీన్ని వాటర్ కింద పెట్టేసుకొని ఇలా చేస్తే ఈజీగా ఊడొస్తాయి. ఇలా తీసుకోవాలి. నేనైతే మా పిల్లలకి సర్ప్రైజ్ చేశాను. వీళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వీళ్ళకైతే చాలా బాగా నచ్చింది. ఇందులో ఏమేం ఫ్లేవర్స్ వేసింది కూడా వీళ్ళకి అస్సలు తెలియదు. వీళ్ళ రియాక్షన్ అయితే చాలా బాగున్నది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇలా ఈ విధంగా మన పిల్లలకి చేసి పెట్టుకోవడంలో చాలా సంతృప్తి ఉంటుంది. వాళ్ళు తింటూ హ్యాపీగా ఫీల్ అయితే ఆ సంతోషమే వేరు. ఇలా ఈ విధంగా తీసేసాను చూడండి. ఇది వచ్చేసి దోసకాయ ఐస్ చాలా బాగా వచ్చింది. తర్వాత ఇది పపాయ అయితే రాలేదు, ఎందుకంటే అది చాలా సాఫ్ట్గా ఉండడం వల్ల అది రాలేదు. కొంచెం వాటర్ వేసుకొని చేస్తే వచ్చిండేదేమో. ఇది వచ్చేసి సపోటా. ఈ సపోటా పైనాపిల్ అయితే చాలా బాగా వచ్చాయి. అలాగే దోసకాయ కూడా చాలా బాగా వచ్చింది. ఈ మూడు చాలా బాగా హ్యాపీగా తిన్నారు పిల్లలైతే. అలాగే ఈ నారింజ మిఠాయిలతో చేసినది, అలాగే పపాయాతో చేసినది మాత్రం చెడిపోయింది. తర్వాత ఈ గ్లాసులలో చేసింది ఎలా వచ్చిందో చూద్దామని తీసాను. వీటిని కూడా వాటర్లో ఒకసారి అలా కడుక్కొని తీసుకుంటే బాగా ఊడొస్తాయి. ఈ సపోటా తీసాను. ఈ సపోటాది అయితే బాగానే ఈజీగానే వచ్చేసింది. మా పాప చాలా బాగా తినింది. సపోటా బాగా నచ్చిందంట. తర్వాత మా బాబు పపాయాది అడిగాడు, కానీ అది రాలేదు. తర్వాత దోసకాయ తీసి ఇచ్చాను, అది చాలా బాగా వచ్చింది. వీడియో ఫుల్గా చూసినందుకు thanks అండి. అలాగే సబ్స్క్రైబ్ అండ్ లైక్ అండి ప్లీజ్.